దివంగత ఉపాధ్యాయుడు అరిఫుల్లా చిత్రపటానికి నివాళులర్పించి 1,25,000 రూపాయల చెక్కును అందజేసిన ఐక్య ఉపాధ్యాయ సంఘం నాయకులు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఇటీవల గుండెపోటుతో హఠాత్తు మరణం చెందిన ఉపాధ్యాయుడు సయ్యద్ అరిఫుల్లా కుటుంబానికి యూటీఎఫ్ సంఘ నాయకులు పరామర్శించి 1,25,000 రూపాయలు చెక్కుని అందజేశారు. యూటీఎఫ్ సంఘం మండల అధ్యక్షులు బయపురెడ్డి వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ సయ్యద్ అరిఫుల్లా మంచి వ్యక్తిత్వం ఉన్న ఉపాధ్యాయుడని, అలాంటి మంచి వ్యక్తిని కోల్పోవడం యూటీఎఫ్ సంఘానికి చాలా బాధాకరమని, ఆయన మరణం యూటీఎఫ్ సంఘానికి తీరని లోటు అని అన్నారు. ఆయన మరణ వార్త సోషల్ మీడియాలో తెలుసుకున్న ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు కన్నీరు మున్నీరు అయ్యారని తెలియజేశారు. అనంతరం వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ సంఘ నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఫండ్ కానీ, ఈ కుటుంబ సంక్షేమ నిధులు కానీ ఏమైనా సరే మేము అసలు ఫోనే చేయము. ఫండ్ కానీ, ఈ కుటుంబ సంక్షేమ నిధులు కానీ ఏమైనా సరే మేము అసలు ఫోనే చేయము.
ఆరిఫ్ గురించి మన ఉపాధ్యాయులందరూ గుర్తు చేసుకుని ఒక మంచి కార్యక్రమం నిర్వహించిన దానికి నా ధన్యవాదాలు. ఆరిఫ్ సార్ గురించి అందరూ చెప్పారు. వాళ్ళ పాప, మా పాప అందరూ కూడా విశ్వసాయిలు కానీ నారాయణ కానీ ఒకటే చోట చేర్పించాము. మేము వెళ్ళేటప్పుడు కూడా ఫ్యామిలీగా అందరూ కలిసి వెళ్ళేవాళ్ళము.
నిర్వహించి దానికి ప్రైజ్ అవి కూడా నేను ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా సారు చాలా బాగా పిల్లలకి, అప్పుడు దాకా తెలియదు నాకు, పాట కూడా చదువుకు సంబంధించి మంచి అద్భుతమైన ఒక పాట పాడి పిల్లలకి వినిపించారు. ఆ తర్వాత పిల్లలకి కొన్ని మాటలు, మంచి మాటలు చెప్పడం ద్వారా కూడా చాలా, అంతకుముందు ఎప్పుడు చూడలే సార్ని అంత పాట పాడడం ఆ విధంగా.
మేము అసలు చూసి వాళ్ళనే చూసాము. ఇంకా భాష సార్, మజీద్ సార్ అయితే మాకు చదువు చెప్పిన సారే. అప్పుడు సార్ వాళ్ళు జాబ్ వచ్చేటప్పటికి మేము హై స్కూల్ లెవెల్ వెళ్ళిపోయినాము. సార్ గురించి అనంతసారం ఓ స్కూలు, ఉర్దూ స్కూల్ ఒకటి ఉండింది. అప్పుడు బ్రదర్స్ అంతా ఉన్నారు అక్కడే. అసలు ఆ పీరియడ్ అనేది ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పుకుంటారు సార్. తర్వాత సారు మహిమలూరుకి వెళ్ళారు. విషయం జరిగిన తర్వాత అసలు మహిమలూరు నుంచి ఒకటే చాలా ఎన్ని ఫోన్లు వచ్చాయండి సార్ నాకు. మహిమలూరులో కొంచెం బంధుత్వం ఉంది మాకు.
రెడ్డి, అనంతసాగరం మండలం, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యక్షులు వారిని. ఈరోజు సంస్మరణ దినోత్సవంగా మన ఆరిఫుల్లా సారు మిత్రుడు, మంచి ఉపాధ్యాయుడు, అన్ని సుగుణాలు కలిగినటువంటి ఉపాధ్యాయుడు, ఎప్పుడు చిరునవ్వుతో పలకరించేవాడు, పిల్లల్ని భవిష్యత్ తరాలకు అందించే నావికుడిగా ఉన్నటువంటి వాడు గుండెపోటుతో ఆకస్మిక మరణం చెందారు. వాళ్ళ కుటుంబానికి తీరని లోటు, మా సంఘానికి కూడా తీరని లోటు. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో కుటుంబ సంక్షేమం ఒక పథకం ఉంది. ఆ పథకంలో ఈయన ఆరిఫుల్లా గారు సభ్యుడు. అయితే ఆ పథకం కింద ప్రభుత్వము 6-7 నెలలు, సంవత్సరాలు పట్టొచ్చు మనకు రావాల్సిన బకాయిలు. అయితే తోటి ఉపాధ్యాయుడు, తోటి కుటుంబ సభ్యుడిని ఆదుకోవడంలో అన్ని సంఘాల కన్నా యూటీఎఫ్ సంఘం ముందుంటది. ఇది కొన్ని జిల్లాల్లో మాత్రమే ఉంది. మన యూటీఎఫ్ సంఘం పక్షాన ఈరోజు 1,25,000 రూపాయల చెక్కుని వాళ్ళ కుటుంబానికి తక్షణ సహాయంగా అందిస్తున్నాం. దానికి మేము గర్వించదగినటువంటి విషయం. ఏ సంఘం చేయలేనటువంటి కుటుంబ సంక్షేమ పథకాన్ని మేము నడుపుతున్నాం. అయితే వాళ్ళ అన్నదమ్ముల్లో చాలా మంచి వ్యక్తి అయినటువంటి గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు తీరని లోటు. మా సంఘం పక్షాన ఉపాధ్యాయ లోకమంతా వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది.